నెల్లూరు జిల్లా కందుకూరు ప్రాంత ప్రజలు జరగబోవు ఎన్నికలలో ఎవరిని గెలిపిస్తారో, గెలుపు ఓటములు ఎలా ఉంటాయో. కందుకూరులో ఇరవై సంవత్సరాల నుండి టీడీపీ జెండా ఎగరలేదు. ఈసారి కందుకూరులో టీడీపీ జెండా ఎగరవేయాలని ఇంటూరి నాగేశ్వరరావు ఉవ్విళ్లూరుతుంటే, కందుకూరులో మూడవసారి వైసీపీ జెండా ఎగరేస్తానని బుర్రా మధుసూదన్ యాదవ్ బీసీ కార్డుతో ముందుకు వెళుతున్నారు. నిన్నటి వరకు మౌనంగా ఉన్న మహీధర్ రెడ్డి విజయసాయిరెడ్డి సమక్షంలో మధుసూదన్ యాదవ్కు సహకరిస్తానని మాట ఇచ్చారు. నాగేశ్వరరావుకు మాత్రం సీనియర్ నాయకులు రాజేష్ బెడద తప్పడం లేదు. మిత్రపక్షమైన బీజేపీ, జనసేన, ఎంఆర్పీఎస్ నాగేశ్వరరావుకు పూర్తిగా మద్దతు ఇస్తామని తెలియజేస్తున్నారు. తొందరలో జరగబోవు ఎన్నికలలో విజయం ఎవరిని వరిస్తుందో వేచి చూడాల్సిందే. Kandukur Telugu Desam party incharge Inturi Nageswararao incharge బాధ్యతలు చేపట్టిన తరువాత ప్రభుత్వ వ్యతిరేక విధానాలు ప్రజల్లోకి తీసుకుపోవడం, యువగళం పాదయాత్ర, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ, శంఖారావం ఇలా ప్రతి కార్యక్రమం చేస్తూ ప్రజల్లో ఉంటున్నారు. పార్టీ పెద్దలు నాగేశ్వరరావుకు అసెంబ్లీ టికెట్ కేటాయించారు. వైసీపీ జగన్మోహన్ రెడ్డి కందుకూరు ఎమ్మెల్యే మహీధర్ రెడ్డిని కాదని అసెంబ్లీ టికెట్ బీసీలకు కేటాయించారు. తెర మీదకు కనిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ తెర మీదకు వచ్చారు. కందుకూరు వచ్చిన బుర్రా మధుసూదన్ యాదవ్కు మహీధర్ రెడ్డి సహకరించలేదు. నెల్లూరు పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి తెర మీదకు వచ్చి మహీధర్ రెడ్డితో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే మహీధర్ రెడ్డి మాట్లాడుతూ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించి జగన్మోహన్ రెడ్డికి బహుమతిగా ఇస్తానని ఎమ్మెల్యే అన్నారు. అంతటితో వైసీపీ తెర వీడింది. టీడీపీ అభ్యర్థి నాగేశ్వరరావుకు సీనియర్ నాయకులు ఎక్స్ఎమ్మెల్యే దివి శివరాం దంపతులు, ex M L A Pothula Ramarao, lady boss Unnam Nalinidevi కూడా సహకరించడం లేదు. నాగేశ్వరరావు దాయాదు అయిన నెల్లూరు పార్లమెంటు ఉపాధ్యక్షులు ఇంటూరి రాజేష్ మాత్రం ఎంతో కాలం నుండి పార్టీకి పనిచేస్తున్నా నాకు చెప్పకుండా నాగేశ్వరరావుకు టికెట్ ఇవ్వడం వ్యతిరేకిస్తూ మీ ఇంటికి మీ రాజేష్ కార్యక్రమాన్ని చేస్తున్నారు. అధిష్టానం పిలిపించి మాట్లాడినా కూడా అంగీకరించలేదు. మిత్రపక్షాలు బీజేపీ, జనసేన, ఎంఆర్పీఎస్ మాత్రం నాగేశ్వరరావును బలపరుస్తున్నారు.